అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కన్నుమూశారు. వందేళ్ల వయసున్న కార్టర్ వృద్ధాప్య సమస్యలతో జార్జియా రాష్ట్రం ప్లెయిన్స్ నగరంలో తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనభై ఒకటి మధ్య అగ్రరాజ్యం అధ్యక్షుడిగా పనిచేస్తున్న జిమ్మీ కార్టర్ మృతి పట్ల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ప్రథమ మహిళ జిల్ సంతాపం తెలిపారు. అమెరికా సహా ప్రపంచం ఒక అసాధారణ నాయకుడిని, రాజనీతిజ్ఞుడు, మానవతావాదిని కోల్పోయిందని బైడెన్ అన్నారు. అమెరికాలో వ్యాధుల నిర్మూలన, శాంతి స్థాపన, పౌర మానవ హక్కుల అభివృద్ధి, స్వేచ్ఛాయుత ఎన్నికలు తదితర అంశాల్లో అధ్యక్షుడిగా జిమ్మీ కార్టర్ తనదైన ముద్ర వేశారని బైడెన్ గుర్తు చేశారు. జిమ్మీ మృతిపై అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంతాపం ప్రకటించారు. అటు అధికారిక అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు శ్వేతసౌధం వెల్లడించింది. కార్టర్ భారత్లో పర్యటించిన మూడో అమెరికా అధ్యక్షుడు కాగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన పర్యటనకు గుర్తుగా హర్యానాలోని ఓ గ్రామానికి కార్టర్ పురి అనే పేరు పెట్టారు. అమెరికాకు ముప్పై తొమ్మిదవ అధ్యక్షుడిగా పనిచేస్తున్న జిమ్మీ కార్టర్ రెండు వేల రెండులో నోబెల్ శాంతి బహుమతి అందుకున్నారు.